జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. మా ఇంట్లో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఎలా ఏర్పాటు చేసుకున్నాము ఏమిటి అన్నది ఈ వీడియోలో మీరు చూడబోతూ ఉన్నారు. ఉత్తర ద్వారం ఏర్పాటు చేసుకుని ఇంట్లోనే లక్ష్మీనారాయణుల విగ్రహాలు పెట్టి ఉత్తర ద్వారం గుండా వెళ్ళి లక్ష్మీనారాయణుల దర్శనం చేసుకోవడం జరిగింది ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా. ఎందుకు ఎందుకు ఇంట్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది, ఇదే వీడియోలో మనం మాట్లాడుకుందాం. మరికొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. చూస్తున్నారా అండి, మా అమ్మగారు అలాగే నా భార్యామణి ఇద్దరూ కలిసి చేసినటువంటి డెకరేషన్ అన్నమాట. బియ్యపిండి తీసుకొని అందులో పసుపు వేసి ముగ్గు వేయడం మీరు గమనిస్తూ ఉన్నారు. అలాగే పువ్వులతో అలంకరించడం అవన్నీ మీరు కాస్త చూసేలోపు నాలుగు విషయాలు నేను మీతో పంచుకుంటాను. ఎందుకు ఇంట్లో మనం ఉత్తర ద్వారం ఏర్పాటు చేసుకొని ఈ విధంగా వైకుంఠ ఏకాదశి నాడు లక్ష్మీనారాయణల విగ్రహాలు ఇంట్లో ఏర్పాటు చేసుకుని దర్శనం చేసుకోవడం జరిగింది అన్నది ప్రశ్న. పక్కనే ఉండే దేవాలయాలకు వెళ్ళొచ్చు కదా, ఏ ఆ మాత్రం దేవాలయాలు లేవా దగ్గరలో అన్న ప్రశ్న వస్తుంది కదా. అవునండి, మన భారతదేశం కాదు, నేను ప్రస్తుతం విదేశాలలో ఉన్నాను. దగ్గరలో ఎక్కడా కూడా శ్రీమన్నారాయణుని దేవాలయం కానీ, వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం కానీ, రంగనాథుని దేవాలయం కానీ లేదు. అలా దేవాలయం ఉండి ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేసి మనం ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకునే అవకాశాన్ని కల్పించగలిగే దేవాలయాలు ఏవి కూడా ఇప్పుడు నేనున్న ప్రాంతంలో దగ్గరలో లేవు. మరి ఏం చేయాలి చెప్పండి? దేవాలయం లేదు కదా అని చెప్పి టీవీలో చూసి దండం పెట్టుకోవచ్చు కదా. కానీ ఇంట్లో ఏర్పాటు చేసుకోగలిగే అవకాశం ఉంటే ఎందుకు ఏర్పాటు చేసుకోకూడదు అని ఆలోచించి ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంట్లో చూస్తున్నారు కదా, చాలా అందంగా ఒక ముగ్గు వేసి బియ్యపిండితో ఈ విధంగా పుష్పాలంకరణ చేస్తూ ఉన్నారు. అలాగే విద్యుత్ దీపాలతో, రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరణ కూడా చేయడం జరిగింది. మన హైదరాబాదులో శంషాబాదులో సమతామూర్తి విగ్రహము అని ఆవిష్కరించారు. చిన్నజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. మీ అందరూ చూసే ఉంటారని చెప్పి అనుకుంటూ ఉన్నాను. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు హిందీలో ఏం మాట్లాడారో వాళ్ళ వాళ్ళ ఉపన్యాసాలను పూర్తిగా తెలుగులోకి అనువదించి ఇతిహాసం ఛానల్లో పెట్టడం జరిగింది. ఎంతమందికి గుర్తుందో లేదో నాకు తెలియదు. గుర్తుండకపోతే ఖచ్చితంగా ఆ వీడియోస్ చూడండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో కూడా లింక్ ఇస్తాను. ఏమిటి అంటే అండి, వాళ్ళు చాలా లోతుగా భారతదేశం గురించి అర్థం చేసుకున్నారండి. మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ. వాళ్ళు ఏం మాట్లాడారు అంటే, రామానుజాచార్యుల వారు కేవలం దేవాలయాలకు మాత్రమే వచ్చి దర్శనం చేసుకునే విధానం కాకుండా ఇళ్లల్లో కూడా విగ్రహాలను అంటే అర్చామూర్తులను ఏర్పాటు చేసుకొని, కులాలతో సంబంధం లేదండి, ఏ కులం వాళ్ళైనా సరే, ఏ జాతి వాళ్ళైనా సరే, ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో విగ్రహాలు ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు స్నానం చేశాక వచ్చి దేవునికి దండం పెట్టుకోవడము, ఓ తీర్థం, ప్రసాదం, నైవేద్యం ఇవన్నీ ఇంట్లోనే ఏర్పాటు చేసుకోవడము, మన ఇంట్లో పరమాత్మ ఉన్నాడు అన్న భావనతో, పరమాత్మ మీద ఉన్న భక్తి ప్రేమతో ఇంట్లో విగ్రహంలో అంటే అర్చామూర్తిలో పరమాత్మను దర్శిస్తూ ఆ విధంగా మోక్ష సాధనకై కృషి చేయడము. ఈ విషయాన్ని రామానుజాచార్యుల వారు అలవాటు చేశారు. ఏంటేంటో పెద్ద పెద్ద గ్రంథాలున్నాయండి సంస్కృతంలో, మోక్షం అంటే ఏంటో చెప్తూ ఉన్నారు, అవి పాటించాలట ఇవి పాటించాలట అని సంక్లిష్టంగా ఉన్నటువంటి విషయాలన్నింటినీ సింప్లిఫై చేసి రామానుజాచార్యుల వారు అందరికీ అండి ఆయన పంచడం మొదలుపెట్టారు. ఈ విధంగా ఇంట్లోనే చేసుకోవచ్చును అని చెప్పి. మరి అది ఎలా ఉపయోగపడింది అంటే, ఆ తర్వాత వెయ్యి సంవత్సరాల పాటు భారతదేశం మీద విదేశీ దాడులు, దండయాత్రలు జరిగాయి. చాలా చాలా దేవాలయాలను కూల్చిపారేయడం మొదలుపెట్టారు. ఒక భయానకమైన వాతావరణాన్ని చాలా చాలా గ్రామాలలో, చాలా ఊళ్ళల్లో సృష్టించారు. ఎవరైనా సరే దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నారా వాళ్ళను పట్టుకొని చితక్కొట్టడము, చంపడం. కొన్ని ఊళ్ళల్లో, అసలు కొన్ని ఊళ్ళల్లో దేవాలయాలను ధ్వంసం చేసేసరికి దేవాలయానికి వెళ్ళి నమస్కారం పెట్టుకోలేనటువంటి పరిస్థితి. ఎవరు భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళెవ్వరు కూడా దేవాలయాలకు వెళ్ళలేని పరిస్థితి. దేవాలయాలను ధ్వంసం చేస్తుంటే దేవాలయానికి ఎలా వెళతారు? అది పరిస్థితి. అలాంటి సమయంలో రామానుజుల వారు ఏదైతే ఏర్పాటు చేశారో అది ఎంతో కాపాడిందండి. అంటే అరే మా ఊళ్ళో దేవాలయాన్ని ధ్వంసం చేసేశారే ఈ దుండగులు అన్న బాధ ఒకవైపు ఉన్నప్పటికీ పరమాత్మ మాకు దూరమైపోయాడు అన్న ఆలోచన లేదు. ఎందుకని? ఇంట్లోనే పరమాత్మను వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు, ఇంట్లోనే అర్చామూర్తిని ఏర్పాటు చేసుకున్నారు. ఎలా? కులాలకు అతీతంగా. అంతకుముందు కేవలం కొన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు మాత్రమే, లేదు బాగా డబ్బున్నటువంటి వాళ్ళు ఇంట్లో ఏదో ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళ ఇంట్లో పూజాధికాలు ఇవన్నీ నిర్వహిస్తూ ఉండేవారు. కానీ రామానుజుల వారు వచ్చిన తర్వాత ఏమయ్యిందంటే, ఏ కులమైనా కానీ ఎవరైనా కానీ ఇళ్లలో విగ్రహం పెట్టుకోవడము, అర్చించడము, పూజించడము వాళ్ళ జీవితంలో ఒక భాగం అయిపోయింది. అలా వారు ఏర్పాటు చేసిన మార్గము చాలా చాలా ఉపయోగపడిందండి. అర్థమవుతోంది కదా? ఇప్పుడు చూస్తున్నారా మీరు, నాకు దగ్గరలో వైకుంఠ ఏకాదశి నాడు దర్శనం చేసుకోవడానికి ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకోవడానికి దేవాలయం అంటూ దగ్గరలో లేదు, అలాంటి దేవాలయం అంటూ లేదు. అందువల్ల ఇప్పుడు ఏం చేసాము, ఇంట్లోనే ఉత్తర ద్వారాన్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చూస్తున్నారు కదండి, మా ఇంట్లో ఉన్న వంటగదికి రెండు ద్వారాలుంటాయి. ఒకటి తూర్పు ద్వారము, రెండు ఉత్తరం ద్వారం ఉంటాయి. ఉత్తరం వైపున్న ద్వారాన్ని ఈ విధంగా డెకరేట్ చేయడం జరిగింది. ఇలా చక్కటి తోరణం కట్టి పువ్వులతో అలంకరించి దీన్నే ఉత్తర ద్వారంగా భావించి దీని గుండా లోపలికి వెళ్ళి లక్ష్మీనారాయణుల్ని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఆలోచించండి, దేశంగాని దేశంలో నేను ఉన్నప్పటికీ మా ఇంట్లో నేను ఉత్తర ద్వారం ఏర్పాటు చేసుకుని లక్ష్మీనారాయణుల విగ్రహాలను ఏర్పాటు చేసుకుని నేను దర్శనం చేసుకోవడాన్ని ఎవరైనా అడ్డుకోగలిగారా? ఎవరు అడ్డుకోలేరు, ఎవరు ఆపలేరు. అంతే కదా. ఇదన్నమాట నిన్నగాక మొన్న మనం వైకుంఠ ఏకాదశి సందర్భంగా మనం మాట్లాడుకున్నాం. దేవాలయాలలో ఉత్తర ద్వారం ఉంటుంది, మనం వెళ్ళి దర్శనం చేసుకోలేకపోతే ఇంట్లోనే ఏర్పాటు చేసుకోవడానికి మీకు వీలును బట్టి ప్రయత్నం చేయండి అని నేను చెప్పాను. ఇదిగో పాటించడం జరిగింది. మరి ఉత్తర ద్వారం గుండా లోపలికి వెళ్ళి లక్ష్మీనారాయణులను చూద్దామా? పరమాత్మన్ పరం బ్రహ్మ పరాత్పర జగత్పర జ్ఞానానంద జ్ఞానమూర్తే సర్వజ్ఞ అచింత్య విగ్రహ నిత్యానంద నిరాకార సంసార ఉదధితారక సత్యలోకాదిలోకస్థా త్వత్స్వరూపం కదాచన న జానంతి జనా లోకే సంసార వశవర్తినః కోటికోటి సహస్రేణ జన్మనా కృపయా చ తే సంసారసాగరాత్ పారం ప్రాప్తా త్వాం శరణం గతౌ ప్రార్థయావ విశాలాక్ష ప్రార్థనాం సఫలాం కురు. త్వయా విగ్రహ్య చ ఆవాం యత్ప్రాప్తౌ స్వః శ్రీపతే పదం బ్రహ్మాదయోపి త్వల్లోకసదృశం రత్నమందిరం కల్పయిత్వా త్వదర్చాయాం ఏకాదశి ఉత్సవం చరేత్ తదా పశ్యంతి ఏ త్వాం తు నమస్యంతి చ ఏ జనాః ఉత్తరద్వారమార్గేణ ప్రవిశంతి చ ఏ హరే తే వైకుంఠం ఇమం ప్రాప్య మోదంతాం నిత్యసూరివత్. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఇలా మనము లోపలికి ప్రవేశించామండి. చూస్తున్నారు కదా, లక్ష్మీనారాయణుల విగ్రహాలు ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. పక్కన దీపాలు, పుష్పాలు మీకు కనిపిస్తూ ఉన్నాయి. లక్ష్మీనారాయణుల పక్కన పుష్పాలు మీకు కనిపిస్తూ ఉన్నాయి. అవన్నీ కృత్రిమమైన పుష్పాలు కావు. ఆ ప్లేట్లో కనిపిస్తున్న పుష్పాలు నిజమైన పుష్పాలు అవన్నీ కూడా. కింద చిన్ని కృష్ణుణ్ణి కూడా ఏర్పాటు చేశారు మా అమ్మగారు. ఇలా దీపకాంతులు ఇవన్నీ నా భార్యామణి అలంకరించింది. ఆ వెనక కూడా శ్రీకృష్ణుడు కనిపిస్తూ ఉన్నాడు. ఈరోజు నైవేద్యం పెట్టడానికి తీసుకొచ్చినటువంటి ఫలాలు. ఈరోజు భగవద్గీత ఒక పారాయణం అధ్యయనం చేయడం జరుగుతుంది. అలాగే విష్ణు సహస్రనామాలు అధ్యయనం చేయడం జరుగుతుంది. అందరం కలిసి చదువుతాము ఇంట్లో. అలాగే పైన శ్రీరంగనాథుడు చూస్తున్నారండి. శ్రీరంగంలో రంగనాథ స్వామి వారు ఇలా ఉంటారు.
రంగనాథస్వామి వారి పాదాల దగ్గర మీరు గమనించండి, పైన ఫోటోలో రంగనాయకి అమ్మవారు శ్రీరంగంలో అలా ఉంటారు. శ్రీరంగంలో ఉన్నటువంటి ఫోటో అన్నమాట ఇది. ఉత్సవ విగ్రహాలు అవన్నీ కూడా కనిపిస్తున్నాయి. చక్రత్తాళ్వార్ అంటే సుదర్శన చక్రం ఎడం వైపు కింద కనిపిస్తోంది. ఇవన్నీ కూడా కొన్ని ఫోటోలు, విగ్రహాలు ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి వైకుంఠ ఏకాదశి ఈ విధంగా గడిచింది. ఇంట్లో ఉపవాసాలు, హరినామస్మరణ ఇవన్నీ చేస్తూ ఈ విధంగా గడిపాము. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో సంపూర్ణంగా ఎవరైతే వీక్షించారో వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.